Praise the Lord, హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త నాలుగో అధ్యాయము మూడవ వచనంలో, శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను. అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చి ప్రతి మాటలను జీవించును అని రాయబడి ఉన్నదనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. మూడున్నర సంవత్సరాలు ఆయన బలమైన సేవ చేశారు. ఆయన మరి వాక్యమై ఉన్న దేవుడు వాక్యముగా ఈ లోకానికి వచ్చాడు. వాక్యాన్ని నేర్చుకున్నాడు. ఆయన ప్రార్థనా జీవితాన్ని నేర్చుకున్నాడు. బాప్టిసం ఇచ్చి యోహాను చేత యోర్దాన్ నదిలో నీటి బాప్టిసం పొందాడు. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్నాడు. ఆయన అప్పుడు ఉపవాస ప్రార్థనలను ప్రారంభించాడు. దేవుని ఆత్మచేతనే ఆయన నలభై దినాలు ఉపవాస ప్రార్థనలను ముగించగలిగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు శోధకుడు వచ్చి ఆయన్ని ఆయనకు ఆకలేసినప్పుడు శోధకుడు వచ్చి ఆయన శోధించున్నాడు. ఏమంటున్నాడంటే, శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించమనెను. అందుకు దేవుడు ఏమంటున్నాడంటే, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన బ్రతుకును అని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నలభై దినాలు ఆయన ఉపవాసం ఉన్నప్పుడు ఆయన ఏమీ తినలేదు. మరి ఆయన అప్పుడు ఎక్కడ బ్రతుకున్నాడు? ఆయన సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తూ, ఆయన ఆరాధిస్తూ ఆయన బ్రతికి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి రొట్టెలు, మరి ఈ రాళ్ళు రొట్టెలు అగినట్లు ఆయనకి లోబడతాడని శరీరాశ, నేత్రాశ, జీవోడంబాలను ఆయన మీద ప్రయోగించాడు. చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా, రొట్టె వలన కాదు కానీ దేవుని నోటిని చూచి ప్రతి మాట వలన ఆయన జీవించునని చెప్పాడు కదా, నిజమే కదా. ఆ మాట మరి ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము పదిహేడవ వచనంలో తిష్బీయుడైనటువంటి ఏలియా దగ్గరికి దేవుడి యొక్క వాక్యము అతనికి దగ్గరికి వచ్చి, యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపుకి పోయి యోర్దాను నది ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నిలిచి ఉండుము. ఆ నీరు నువ్వు త్రాగుము. అచ్చటికి నేను కాకోళములను పంపిస్తాను. ఉదయమున రొట్టెను అస్తమయమున మాంసమును రొట్టె మాంసమును నీ ఇద్దరికి నేను పంపిస్తాను అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఉదయం పూట రొట్టెను మాంసమును, సాయంత్రం పూట రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొస్తూ ఉండగా ఆ తర్వాత నీరు లేక అది ఎండిపోయిన, ఆ వాగు కెరీతు వాగు ఎండిపోయింది. మరలా యెహోవా వాక్కు ప్రత్యక్షమై, నీవు సారెపతు అనేటువంటి ఊరికి వెళ్ళుము, అక్కడ నేను ఒక విధవరాలకి నేను సెలవిచ్చి తిని నిన్ను పోషించడానికి అని చెప్తే యెహోవా మాట చేత ఏలియా అక్కడికి వెళ్తాడు. ఆ స్త్రీ ఆ స్త్రీతో దేవుడు మాట్లాడతాడు. పుల్లలో ఏరుకునుచూ ఉంటుంది. ఈ దైవజనుడు ఆమె వద్దకు వెళ్ళి, అమ్మా నాకు త్రాగుటికై కొంచెం నీళ్లు నాకు తీసుకురమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తీసుకొస్తూ ఆయనకి ఇచ్చి ఇస్తూ ఉండగా, అమ్మ నాకు ఒక అప్పము తీసుకుని నాకు ఇవ్వమ్మా, నాకు ఆకలేస్తుంది అంటాడు. అయ్యా మేము చావక మునుపు ఇదిగో మేము పొల్లలో ఏరుకుంటున్నాము, యెహోవా జీవంతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనె తప్ప నా యొద్ద ఏమీ లేదయ్యా. నాకు కుమారుడు ఉన్నాడు, నేను ఆ పొ- పొలలు ఏరుకుంటున్నాను, ఆ పొలం ఏరుకుని ఆ అప్పం నా కుమారుడికి పెట్టి మేము చనిపోదాం అనుకుంటున్నామయ్యా అని చెప్పినప్పుడు ఆయన అంటాడు, యెహోవా జీవంతో ఇశ్రాయేలు దేవుడని యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నీవు వెళ్ళి మొదట అప్పం చేసి నాకు తీసుకురా, తొట్టిలో పిండియు బుడ్డిలో నూనెయు అయిపోదని యెహోవా సెలవిచ్చున్నాడు అని చెప్పిన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె వెళ్ళి మరి తొట్టిలో పిండి బుడ్డిలో నూనె తీసుకొచ్చి మొదట అప్పం చేసింది, ఏలియాకి ఇచ్చింది. మళ్ళీ వెళ్ళి చూసింది, మళ్ళీ పట్టెడు పిండి, మళ్ళీ బుడ్డిలో కొద్దిగా నూనె ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏలియా ఎన్నిసార్లు ఇచ్చినా ఆమె ఇంకా తింటానే, ఆయనకి పెడుతూనే ఉంది, ఆయన తింటానే ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తొట్టిలో పట్టెడు పిండి అయిపోలేదు, ఎంత పిండి ఉందో అంతే పిండి ఉంది, ఎంత నూనె ఉందో అంతే నూనె ఉంది. ఆమెయు ఆమె ఇంటివారు ఆమె బంధువులు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆమె దగ్గరికి వచ్చి ఆ కుటుంబం అంతా కూడా పోషింపబడింది. యాకోబు పత్రిక ఐదాధ్యాయ పదిహేడవ వచనంలో మూడున్నర సంవత్సరాలు వర్షం పడలేదంట. మూడున్నర సంవత్సరాలు ఏలియా, సారెపతు విధవరాలు, తన కుమారుడు, తన బంధువులు, ఆమె కావలసిన వారందరూ కూడా ఆహారం తిని బ్రతికారు. అక్కడ రాజులు, సైన్యాధిపతులు, డబ్బున్న వాళ్ళు అందరూ చాలామంది చనిపోయి వలస వెళ్ళిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించునని ఇక్కడ రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ, రెండుగా రెండో విషయం మనం చూసుకుంటే మరి రెండో రాజుల గ్రంథం ఇరవై అధ్యాయము ఒకటి నాలుగు ఏడు వచనాల్లో హిజ్కియాకి మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు దేవుడు చెప్తున్నాడు, యెషయా నువ్వు చచ్చిపోతున్నావు, ఇక నువ్వు బ్రతకవు, కాబట్టి నీ జీవితాన్ని నువ్వు చక్కపెట్టుకో, నీ రాజ్యాన్ని నువ్వు చక్కపెట్టుకో అన్నప్పుడు మరి హిజ్కియా కన్నీళ్లతో ఇడిచినప్పుడు, ఇడిచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు యెషయాకి సెలవిచ్చి, దేవుడు సెలవిచ్చినదేమనగా, అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దే యెహోవా దేవుడు సెలవిచ్చినది ఏమనగా అని చెప్పి మరి నువ్వు బ్రతుకుతావు అని దేవుడు సెలవిచ్చాడు. అంజూరపు ముద్ద తీసుకొచ్చి ఆ పుండు మీద వేయగా అతడు బ్రతికెను, అతడు బాగుపడెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు మరణమవుతున్నావు అని చెప్పినప్పుడు యెషయా మరి హిజ్కియా కన్నీటి కార్చి ప్రార్థన చేసినప్పుడు యెషయాతో దేవుడు మాట్లాడాడు, నీవు పదిహేను సంవత్సరములు నీకు ఆయుష్ నేను పొడిగిస్తున్నాను, నువ్వు బ్రతుకుతున్నావు అంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును. ఏలియా రొట్టె మాంసం వల్ల బ్రతికాడా? సారెపతు వెధవరాలు ఇచ్చిన అప్పం వల్ల బ్రతికాడా? దేవుడు చెప్పిన మాట వలన ఆ కాకులు రొట్టెను మాంసం తెచ్చిని, ఆ యొక్క ఎదరాలు తొట్టిలో పిండి, బుడ్డిలో నూనె దేవుడు మాట చేతనే వచ్చింది. హిజ్కియా మరి మరణకరమైన రోగం వచ్చినప్పుడు చనిపోవలసినటువంటి వాడు, నేను నిన్ను బాగు చేసేదను, యెహోవాకు సెలవిచ్చుచున్నది, నువ్వు పదిహేను సంవత్సరాలు బ్రతుకుతావని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుడు రొట్టె వలన మా మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును. అందుకే దేవుని వాక్యాన్ని చదవండి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దయుండెను, వాక్యమే దేవుడై ఉండెను. అది ఈ వాక్యమే నిన్ను బ్రతికించెను, నీ బాధలో నెమ్మది కలిగించెను. జీవాహారము నేనే, నన్ను తినివాడు ఎన్నడూ చనిపోడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించునుగాక. Praise the Lord, hallelujah.